ఈ ప్రాంగణంలో శివాలయం కూడా ఉందండి. శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అండి, పెనుగొండ.
ఎందుకంటే నాకు వాట్సాప్ వచ్చింది. ఇలా ఎన్ని కేసులు చేత చేసేది కావాలి.
పంచలోహాలు.
తిరిగి చూస్తున్నారు.
ఇగోనండి, పెనుగొండ దగ్గర వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి వచ్చామండి. ఆ మహాతల్లి పుట్టిన ప్రదేశం ఇది. మీరు చూస్తారని వీడియో చేశాను. అందరికీ నమస్కారం. నేను మీ నాన్నరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పంచలోక విగ్రహం, పంచలోహ విగ్రహం తొంభై అడుగులు బంగారు పోతుతో ఉందండి. ఇది పెనుగొండ మీకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందండి. రాజమండ్రి నుండి యాభై ఎనిమిది కిలోమీటర్లు, రావులపాలెం నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్లు, తాడేపల్లిగూడెం నుంచి ముప్పై ఏడు కిలోమీటర్లు అండి. గుడి ఉదయం ఆరు గంటల గుడి ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుందండి. ప్రసాదం, భోజనం ఉచితమండి. మధ్యాహ్నం భోజనం వసతి కూడా ఉంది. తప్పక ఇటు పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళిన వాళ్ళు దర్శించుకోండి. ఆ మహాతల్లి పుట్టిన ప్రదేశం చూస్తరించండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే.